నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. మేము నమాజు తర్వాత ఈ మూడు వాక్యాలను చదివితే స్వర్గంలో ఉన్నత స్థాయి వరకు వెళ్ళవచ్చని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినారు. దీనిని సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాజీర్ వర్గానికి చెందిన నిరుపేదలు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి ఇలా విన్నవించుకున్నారు. దైవ ప్రవక్త, ఉన్నత స్థానాలు, శాశ్వత వరాలు ధనవంతులకే లభిస్తాయి. మరి చూడబోతే వాళ్ళు కూడా మాలాగే నమాజు చేస్తారు, మాలాగే ఉపవాసాలు పాటిస్తారు. అయితే సిరి సంపదల విషయంలో వారు మాకన్నా గొప్పవారు. అందుకే హజ్, ఉమ్రా యాత్రలు చేయగలుగుతున్నారు, జిహాద్లో పాల్గొంటున్నారు, దాన ధర్మాలు చేస్తున్నారు. ఆ పనులు మేము చేయలేము. వారి మాటలు విని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నేను మీకో విషయం తెలుపనా? దాన్ని గనుక పాటిస్తే మీరు మిమ్మల్ని మించిపోయిన వారిని చేరుకుంటారు, మీ తర్వాతి వారి కంటే ముందుకెళ్లిపోతారు. అప్పుడు మిమ్మల్ని అనుసరించే వారు తప్ప మీకంటే గొప్ప వారెవరూ ఉండరు అని అన్నారు. తప్పకుండా తెలియచేయండి దైవ ప్రవక్త అని అన్నారు సహచరులు. దానికి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు ప్రతి నమాజు తర్వాత 33 సార్లు దేవుని పవిత్రతను కొనియాడండి, ఆయన్ని స్తుతించండి, ఆయన గొప్పతనాన్ని చాటండి అని అన్నారు. 33 సార్లు అంటే ఇక్కడ 33 సార్లు సుబహానల్లా, 33 సార్లు అల్హమ్దులిల్లా, 33 సార్లు అల్లాహు అక్బర్, 33 లేదా 34 సార్లు అని మరో హదీసులో ఉంది. 34 సార్లు అల్లాహు అక్బర్ అని చదివేవారు స్వర్గంలో ఉన్నత స్థాయిలో ఉంటారని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. అయితే కొంతకాలం తర్వాత ముహజీర్ నిరుపేదలు మళ్లీ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి, మేము ఆచరిస్తున్న పద్ధతి గురించి ధనిక సోదరులు కూడా విన్నారు, దాంతో వారు కూడా దీన్ని ఆచరించడం ప్రారంభించారు అని విన్నవించుకున్నారు. ఆ మాట వినిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అది అల్లా యొక్క అనుగ్రహం, అల్లా ఎవరికి ఏ విధంగా ప్రసాదించాలో అల్లాకు తెలుసు అని అన్నారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మేము ప్రతి ఫరజ్ నమాజ్ ఆచరించిన తర్వాత 33 సార్లు సుబహానల్లా, 33 సార్లు అల్హమ్దులిల్లా, 34 సార్లు అల్లాహు అక్బర్ అని చదువుతామో అలాంటప్పుడు మాకు స్వర్గంలో ఉన్నత స్థాయి లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఇంకోటి ఏమిటంటే సోదరులారా, ప్రతి ఒక్కరూ నమాజ్ అయిపోయిన తర్వాత ఒక తస్బీని తీసుకొని ఆచరిస్తూ ఉంటారు. దానికన్నా ఉత్తమమైన పద్ధతి ఏమిటంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా ఆచరించారో ఆ విధంగా ఆచరించడం ఉత్తమమైన పద్ధతి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మన కుడి చేతిలోని వేళ్ల మధ్య గీతలను లెక్క పెట్టేవారు. ఈ విధంగా లెక్క పెట్టడం వల్ల రేపు చనిపోయిన తర్వాత మా యొక్క సమాధిలో ఇది ఒక వెలుగునిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచినారు. అందుకని ఉత్తమమైన పద్ధతి ఏమిటంటే తమ వేళ్ల మధ్యలో ఉండే రేఖల మీద ఎవరైతే తస్బీ చేస్తారో అది ఎంతో గొప్పదని భావం. ఎందుకంటే మేము చనిపోయిన తర్వాత మనతో పాటు తస్బీ రాదు కాబట్టి, మనతో పాటు మన చేతులు ఉంటాయి కాబట్టి ఇది మాకు సమాధిలో ఒక వెలుగునిస్తుంది. దానికోసం మీరంతా ఆచరించే పద్ధతి మీ చేతిలోని వేళ్ల మీద ఆచరించండి. ఎంతో ఉత్తమమైన పద్ధతి ఇది.